ఇంకా హ్యాపీ అని చెప్పాలి. మీ బుక్ చూసినప్పుడు ప్రతి పేజ్ని టర్న్ చేస్తుంటే ఒక్కొక్క ప్రీషియస్ కామెంట్, లైక్ కాంప్లిమెంట్ కానీ, ఆయన ఫేస్ చేసిన థింగ్ కానీ మనకెవరికి తెలియదు. కొంతమంది ఏంటంటే sachin అంటే ఆటోమేటిక్గా ఇష్టం వస్తుంది, కాకపోతే అన్ని మ్యాచెస్ చూడలేమే అన్న ఒక బాధ కూడా ఉంటుంది. అసలు ఈ బుక్ చూస్తే sachin మ్యాచెస్ అన్ని చూసిన ఒక ఫీల్ వచ్చింది మీ బుక్ చూస్తే.
యా.
అండ్ లాస్ట్లో ఒక కామెంట్ చూశాను, అది యువరాజ్ సింగ్ చేశారు. ఏంటి అంటే అది "I catch his feet, I don't think I let him go." So దాంతో ఎండ్
Sachin retire అవ్వకుండా ఆయన కాళ్ళు పట్టుకుని బతిమలాడతానని చెప్పి యువరాజ్ సింగ్ కామెంట్ చేశాడు.
దాంతో ఎండ్ చేయాలని ఎలా అనిపించింది మీకు?
ఎందుకంటే అప్పుడు రిటైర్మెంట్ టైంలో వచ్చిందని చెప్పాను కదా పుస్తకం. సో అప్పుడు అది యాప్ట్గా ఉంటుంది లాస్ట్ చాప్టర్కి, ఎందుకంటే sachin ఫ్యాన్స్కి అది ఒక ఎమోషనల్ మూమెంట్. సో దాన్ని క్యాప్చర్ చేయడం కోసం అది చేశాం. మీరు గత వెనక సందర్భాలు చూసింటారు, యువరాజ్ సింగ్ sachin అపోజిట్ టైంలో ఉన్నప్పుడు ఐపీఎల్లో కూడా sachin బౌలింగ్ చేస్తుంటే ఇతను బ్యాటింగ్ చేస్తున్న వెళ్ళి sachin కాలు పట్టుకున్నాడు. సో యువరాజ్ సింగ్ కానీ చాలామంది ప్లేయర్స్కి they treat him as God. Virat Kohli కూడా అన్నాడు, sachin tendulkar రిటైర్ అయినప్పుడు 2013లో ముంబై టెస్ట్ అన్న 200 టెస్ట్ ఆడి రిటైర్ అయినప్పుడు అతన్ని వీళ్ళందరూ భుజాల మీద ఎత్తుకొని తిప్పారు. విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే ఇన్ని రోజులు ఇండియా బ్యాటింగ్ భారాన్ని తన భుజాల మీద మోసాడు, సో అతన్ని మేము భుజాల మీద పోయడం మాకు అదొక అదృష్టం అని కూడా అన్నాడు విరాట్ కోహ్లీ. సో ఆ తర్వాత అది ఆ భుజస్కంధ విరాట్ కోహ్లీ భుజస్కంధాలకి ట్రాన్స్ఫర్ అయింది ఆ ఇండియా బ్యాటింగ్ భారం యాక్చువల్గా. So Sachin Tendulkar has created that kind of an impact. Sachin Tendulkar అంటే ఇప్పటికీ రిటైర్ అయినా కూడా ఇప్పటికీ అతను గాడ్ ఆఫ్ cricket గా నిలిచిపోతారు. Not only in India, మన ఇండియాలో మనం sachin టెండూల్కర్కి అనేక విమర్శలు కూడా ఎదురైనాయి. ఎందుకంటే అతని కెరియర్లో ఇందాక చెప్పినట్టుగా అనేక ఒడిదుడుకులు అతను ఫేస్ చేశాడు. క్యాప్టెన్గా మొదట్లోనే అతను క్యాప్టెన్సీ చాలా ఎర్లీగా ఇచ్చారు. క్యాప్టెన్గా he was never been a success. ఆస్ట్రేలియాలో ఓడిపోయాడు, వెస్టిండీస్లో గెలవాల్సిన టెస్ట్ మ్యాచ్, ఒక టెస్ట్ మ్యాచ్లో 121 చేయాలి ఫోర్త్ ఇన్నింగ్స్లో, అది కూడా చేయకుండా మనం అవుట్ అయిపోయాం. సో క్యాప్టెన్గా అతను చాలా ఫెయిల్ అయ్యాడు. సో అది అతనికి ఒక సెట్ బ్యాక్, పెద్ద సెట్ బ్యాక్. తర్వాత ఇంజరీస్ అయిన అతనికి టెన్నిస్ ఎల్బో కానీ, బ్యాక్ ఇంజరీ కానీ, కాలికైన దెబ్బ కానీ, అనేక ఇంజరీస్తో అతను సతమతమయ్యాడు. తర్వాత towards the later part of his career అతని ఫామ్ కూడా కోల్పోయాడు. సో అతని టీంలో ఉండడం ఎందుకు, టీంలో తీసేయాలని చెప్పి అప్పటికే సోషల్ మీడియా చాలా యాక్టివ్ అయిపోయింది. సో అతని మీద అనేక రకాల విమర్శలు కూడా మొదలైనాయి. ఎండుల్కర్ అని రాశారు. ఎండుల్కర్ అంటే ఎండ్ అయిపోయింది అతన్ని, ఇంకా ఎందుకు ఆడుతున్నాడని చెప్పి కొన్ని పత్రికలు ఫ్రంట్ పేజ్లో హెడ్డింగ్తో సహా రాశాయి. అనేక రకాలుగా అతన్ని సంజయ్ మంజ్రేకర్ లాంటి అతనితో కలిసి, అతను చిన్నప్పటి నుంచి కలిసి ఆడిన వాళ్ళు కూడా అతన్ని టీంలో కంటిన్యూ చేయడాన్ని క్వశ్చన్ చేశారు. అనేక రకాల విమర్శలు ఎదుర్కొన్నాడు. ప్రొలాంగ్ చేస్తున్నాడు తన కెరియర్ 100 సెంచరీల కోసం అని చెప్పి. సో అన్నీ ఎదుర్కొన్నా సరే మళ్ళీ మళ్ళీ తను ప్రూవ్ చేసుకున్నాడు. మళ్ళీ ఫామ్ కోల్పోయిన తర్వాత మళ్ళీ రికవర్ కావడం, మళ్ళీ అదే స్థాయిలో రాణించడం. సో అదే అతని గొప్పతనం. సో అతనుకున్న లాంజివిటీ, అతనుకున్న డిటర్మినేషన్, అన్ని రోజులు తనను తాను మోటివేట్ చేసుకోవడం. ఎందుకంటే అప్పటికే అతను ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించాడు, ఇంకా రిలాక్స్ అయిపోవచ్చు. కానీ అలా అవ్వకుండా 25 ఏళ్ల పాటు అదే కసితో ఆడడం. రోజర్ ఫెడరర్ కానీ, sachin tendulkar కానీ వాళ్ళ గ్రేట్నెస్ ఏంటంటే వాళ్ళ ఎక్సలెన్స్ని త్రూ అవుట్ their career వాళ్ళు మెయింటైన్ చేశారు. sachin tendulkar చివరి వరకు కూడా లాస్ట్ టెస్ట్లో కూడా అతను ఒక 70 రన్స్ చేశాడు. సో అప్పటి వరకు కూడా అదే స్థాయిలో ఆడాడు. ఇప్పుడు మనం చూస్తున్న అప్పుడు క్రిటిసైజ్ చేసిన వాళ్ళు ఇప్పుడు sachin ఆడిన ఇన్నింగ్స్ చూస్తే ఎంత మంచి ప్లేయర్ కదా అని అనిపించేలాగా అతని బ్యాటింగ్ ఉంటుంది.
ఇలా అనకుండా ఉండాల్సింది అని అనుకుంటారు వాళ్ళు కూడా.
అనేయడం అనేస్తారు కదా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమైందంటే అది ఒక పిచ్చివాడి చేతిలో రాయిలాగా మారిపోయింది. ఎవరైనా ఒక ప్లేయర్ అంతకుముందు మ్యాచ్లో డబుల్ సెంచరీ కొట్టి నెక్స్ట్ మ్యాచ్లో 0 అవుట్ అయితే is useless, అతని టీంలో తీసేయండి అని చెప్పి. అంటే ఇదివరకు ఎవరికి అలాంటి ప్లాట్ఫామ్ ఉండేది కాదు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీరు ఏదో ఒక నెట్వర్క్లో, అది ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎక్కడో చోట మీరు ఒక కామెంట్ పాస్ చేయడానికి ఈజీ అయిపోయింది. సో దానివల్ల ప్లేయర్స్కి ఎంత డ్యామేజ్ జరుగుతుందో, ఎంత వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళకి అర్థం కావట్లేదు. లక్కీగా ఏంటంటే చాలామంది ప్లేయర్స్ ఈ సోషల్ మీడియా జోలికి వెళ్ళరు. వెళ్తే కనుక వాళ్ళు నెక్స్ట్ ఇన్నింగ్స్లో ఒక్క రన్ కూడా చేయలేరు, అంత దారుణమైన కామెంట్స్ ఉంటాయి. ఇప్పుడు సెలబ్రిటీస్కి ఏమైపోయిందంటే వాళ్ళ సక్సెస్తో పాటు ఇలాంటి విమర్శలు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంది. చాలా abuse, lot of abuse they are facing nowadays all celebrities.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.